Hi friends, ఈరోజు మాత్రం స్టాండ్ పెట్టుకొని లోపలనే తీసిన ఈ చేపలు అయితే పడ్డాయి. రెండు రవ్వులు పడ్డాయి, కడవ బురకలు పడ్డాయి, ఈ రవ్వులు అయితే పడ్డాయి. చూడండి ఫ్రెండ్స్, వీడియో మాత్రం పూర్తిగా చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, let's go, video మాత్రం చూడండి. ఒక రవ్వ అయితే పడ్డది, పొడతాంది అక్కడ. రవ్వ అయితే పడ్డది. ఎంతసేపు మన ఎదురు చూస్తామంటే ఒకటి పడ్డది ఫ్రెండ్స్. ఒక రవ్వ అయితే పడ్డది. దీనికి పెద్దవాళ్ళు అన్నట్టు మెత్తటి చిన్న వాళ్ళకు ఆగవే. ఓ దీని కొట్టుడు బాగా కొడుతుంది, తీస్తాం ఈగేటట్టున్నది ఖచ్చితంగా. రెండు కిలోలు ఉన్నది, ఎక్కువ లేదు. రెండు కిలోల కొద్దిగా తక్కువ వస్తుంది కావచ్చు అనుకుంటాను. పక్క చెప్పలేం కదా, అర్ధ కిలో అటో ఇటో వస్తుంది ఫ్రెండ్స్. రెండు కిలోలు లేకపోతే పాదక రెండు కిలోలు గింతే. గాలి బాగా పెడుతుంది, గాలి పెట్టుట్లా అటు ఇటు తెప్పు చెప్పాలి. గాలి ఉన్నది, అగో లేపుతుంది మొత్తం. సంచోదికి పెడితే ఇల్లు పోతాను. డ్యాంలో నీళ్ళు అయితే ఫుల్ అయినాయి. కిందికి అయితే ఇస్తాడు. డ్యాంలో నీళ్ళు అయితే ఫుల్ అయినాయి ఫ్రెండ్స్. ఒక్క రవ్వ అయితే పడ్డది, ఒకటే పడ్డది. వరకు అయితే ఒక్కటి పడలేదు. ఇదే ఫస్ట్ ఫస్ట్ బోడి ఘోరంగా పోయింది. ఒకటే పడ్డది కానీ ఘోరంగా పోయింది. ఇక్కడ మెయిన్ పిచ్చి పెట్టింది. ఈ సీసం అయితే ఇదో గోస ఫ్రెండ్స్. సీసం అయిపోతే వాడే చేపలు చక్కగా ఇది, ఎందుకంటే సన్న వల్ల కాబట్టి. ఆ సీసం ఎత్తేనేమో ఇదో గోస, ఇగో మొత్తం చుట్టింది. ఆగే ఆగది. సీసం ఇళ్ళకెళ్ళి అందుకెళ్ళి అందుకెళ్ళి ఇరక వరకు మనకు ఇది గాలికి ఇక ప్రాబ్లం తెస్తుంది. గాడుపు మొదలు సీసం తీద్దాం. సీసం తీస్తేనే మనకు దీన్ని తీసే అవకాశం వస్తుంది, లేకపోతే అది ఇంకా ఘోరంగా అవుతుంది. సన్న వలలు ఇవి, సన్న వలలకు కుట్ర మంచిగానే కానీ తీసుడు కష్టమవుతుంది అన్నట్టు. ఏదన్నా మనకు సిక్కుపడ్డ కాడ వర్షాన్ని చెప్తుంది అన్నమాట. కొన్ని సన్న వలలు ఓకే, సిక్ అయితే సీసం అన్లా ఇన్లా ఇన్లా ఇరికి అంత పరిశాన్ పరిశాన్ చేస్తాను. ఒక రవ్వ అయితే ఒక రవ్వ అయితే మొదలైంది, ఒక రవ్వ అయితే పడ్డది మనకు. నెక్స్ట్ చూద్దాం ఇంకా. వాళ్ళు లేచి ఇళ్ళ వేసి పెట్టిరు మొత్తం తాడు పోయినాయి. వేసి పెట్టిరు తాడు, ఇగో తాడు పోయినాయి మొత్తం ఏటలు అయ్యి వేసి ఇళ్ళనే వదిలిపెట్టే వారికి ఎత్తులు ఏం లేదు. అలా ఎత్తే రోజు ఇస్తా రోజు ఇస్తా ఇంకా తాడు పోయినట్టు అవుతుంది. ఒకటి ఏదో పడ్డది బుర్కా గిట్లా కావచ్చు, బుర్కా అనుకుంటా అన్న. బాగానైతే పోయింది ఇది. చైనా బుర్కున్నట్టు పెద్దది, జంబో జంబో అని అనుకుంటానా. ఖాళీ తడ బాగా లోపుతాను ఫ్రెండ్స్ బాగా. ఓ జంబో చైనా బుర్క రవ్వు కాదు, రవ్వ అంటున్నది. కిలో ఉంటుంది జంబో. జంబో పడ్డాయి ఫ్రెండ్స్, జంబో కిలో కిలో దానికి వాయిదాన్ని తీసేది ఇది తెచ్చి ఒక కొండ తెచ్చుకున్నాం మరి కొండితో తీయాలి, లేకపోతే ఇది ఇక్కడ మన పరిచయం చేద్దాం. మెత్తటి వాళ్ళు పడితే బాగా పడతాయి కానీ చేపలు పడతలేవు అన్నట్టున్నాయి ఈ ఏరియాకు. పతాక జంబోలకనే తెచ్చిన ఫ్రెండ్స్ ఇవి. ఈ జంబోలకనే తెచ్చినా కానీ జంబోలు ఇంకా పడతలేవు. ఈ మంచిగా మనకు ఎండగొట్టేటప్పుడు అయితే ఇవి బాగా పడతాయి జంబోలు. ఈ జంబోలు దొడ్డు ఉంటాయి, కిలకిలు ఉంటాయి ఫ్రెండ్స్, కిలో ముప్పావు కిలో ఉంటాయి. వీడి కొరక వాడు పడితే పత్త పడుతుంది. మొత్తం మెత్తడి మాల తెచ్చిన వలలు, అయ్యా మొత్తం సన్న వలలు, సన్న బియ్యం తెచ్చిన. నీకు ఏంది మొత్తం సుత్తానే పోతానే మన చేపలు పోతానే కదా పోయింది.
సాయంత్రం మనం వేసినప్పుడు పడ్డట్టున్నాయి, అంత కథ పోయినాయి. ఓడి చూడైతే కూర్చుంది అంటే ఇలా జంబో బుర్కా కూడా కూర్చుంది ఫ్రెండ్స్. ఈ రవ్వ బుర్కా దగ్గరికి పోయేదాకా తెలుస్తుంది నాకు. కాబట్టి బుర్కా పెద్ద జంబో ఉన్నట్టున్నది. జంబో సీమిడి తడుతుంది బాగా, ఇది మొత్తం సీమిడే. ఇవాళ సీమిడి పట్టి మొత్తం దొడ్డయి చేపలు కూడా చక్కగా పడుతుంది. జంబో ఉన్నట్టు బాగా పడుతుంది అంటే జంబో రవ్వ తీసుకుందాను మొదలు. అదే సైజ్ సేమ్. అలాగే రెండు ఒకటక్కడ పడ్డాయి, రెండు ఒకటక్కడ పడ్డాయి. స్టార్ట్ ఫస్ట్ ఈ బుర్కా తీద్దాం, ఇది గుస్తుంది. రవ్వుకు బాగా చుట్టుకున్నది కాబట్టి ఏం కాదు, కానీ దీన్ని మొదలు తీయాలి. దీన్ని తీయకపోతే మనకు గుస్తుంది కదా. రవ్వు మాత్రం మళ్ళీ పడ్డది. కొత్త రవ్వు అలాగే అది పాడి బాగా కొడుతుంది. పాడి అంటే డ్యామ్ల చేప ఇది ఎందుకో బాగా కొడుతుంది. చెర్ల చేప కానీ డ్యామ్ చేప బలం బాగుంటుంది. ఇగో రెండు కిలోలన్నర ఉంటుంది అనుకుంటాను నేను. అప్పు ఈ పెద్ద వలలు ఫ్రెండ్స్, చిన్నవి కాదు, పెద్ద వలలు. ఇవి పెద్ద వలలు వేసిన నాకు రెండు పడ్డాయి, నాలుగు కిలోలు వస్తాయి అనుకో. అది నేను పదకొ మూడో మూడు కిలోలు అది వస్తుంది, ఈ రెండున్నర వస్తుంది అనుకుంటానా. చూద్దాం, రెండు కలిసి కనీసానికి ఐదు కిలోలు అని వస్తాయి కదా. అప్పు జర టైట్ ఇగుతుంది, ఇట్లా పెట్టి ఇయ్యాలి. ఎందుకంటే మనం కండలు ఇయ్యంగా సర్రా ఊసిపోయినాయి అనుకో, ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. అలాగే ఈ పుణ్యం. నిన్న సాయంత్రం ఇన్నే పడ్డది, ఇన్నే పడ్డది, ఇదే అవి మళ్ళీ ఇన్నే పడ్డది. సాయంత్రం వేసుకుంటా పోయినా పడ్డది ఇన్నే, మళ్ళీ ఇప్పుడు ఇన్నే టైట్లు ఇగుతాను జర టైట్లా టైట్లు ఇగుతుంది అంటే జర పెద్దనే ఉంటుంది. సేమ్ సైజ్ అనుకుంటా అది ఇది కదా. వచ్చింది రెండు అయితే పడ్డాయి ఫ్రెండ్స్ మనకు.
ఇగో ఎంత వచ్చింది చూడు, రెండు అక్కడక్కడ పడ్డాయి. బుర్క కాడ ఇది, దీని కాడ అది. బుర్క బుర్క తిందామని ఇది వచ్చిందో, బుర్క దాని తిందామని. అంటే రవ్వులు గిత్త పెద్ద చేపలు తినే ఒక వాళ్ళు తప్ప, వాళ్ళు అయితేనే అది చూడండి. చేపలు పడతాయి కానీ గాలికి ఇట్లా వస్తే ఇంకా పరిచయం వస్తుంది. ఇదిగో ఇండి ఇరుకుతుంది, ఇది సౌండ్ ఇరుకుతుంది. తిప్పల అరే రే, నేను తీసేటానికి చేప చేప పడింది. ఇది తీసాడికి ఇప్పుడు పడ్డ జంబో పడ్డట్టు. దీని పడేది జంబో బురకలో పడతాయి మనకు, దొడ్డిగా పడతాయి, చిన్నవి పడతాయి. మొత్తం ఇట్లా మీదకి అందుకున్నామంటే మొత్తం ఈ వల్ల సీడు ఉన్నది, సీడు ఉండి తట్టుకోవట్లేదు. పెద్ద అన్నట్టు ఇవి బురకలు, చిన్నవి పడతాయి. సైజు పెద్దది కాబట్టి పెద్ద బురకలు పడతాయి. చిన్న సైజు వేయలే, ఇంకా చిన్న సైజు అయితే చిన్నగా పడతాయి అని పెద్ద వేసిన. అవి మనం చిన్న ఎప్పుడు వేయాలంటే వీటికి పడతలే అన్నప్పుడు అవి వేసుకోవాలి. రవ్వులే రెండే పడ్డాయి ఫ్రెండ్స్ మనకైతే. పెద్దవి ఇవి జంబోలన్నా బాగా సేమ్ మత్తడి వల్ల జంబో ఇటు పడ్డ జంబో జంబో జంబో.
పెద్దగా ఉంటాయి, ఎదిగేస్తాయి అన్నది. పడ్డది వాళ్ళు ఉన్నది, వల వచ్చింది. ఈ గాలికి ఇట్లాంటివి బెండ దాటితే కూడా మొత్తం చూస్తాయి, ఘోరాలు చూస్తాయి. నీళ్ళు ఎక్కేసాంది నాకైతే పడ్డాయి నాలుగు ఐదు పడ్డాయి. బురికే పడ్డది ఇక్కడ కూడా. రవ్వు కాదు, రవ్వు ఐదు మంది బుర్కలు పడ్డాయి. పెద్దగా ఉన్నాయి బురక పడ్డకాడికి, పెద్ద సక్కలు పడ్డకాడికి సైజు పెద్దగా ఉంటాయి అన్న. వీటికి పడితే మనం సంచి కూడా జల్లి ఉంటుంది. ఈ వలలకు నీ కట్టేసినందుకైతే బత్త నిండాలి. అసలు విషయం ఏంటంటే పడతలేవు. ఈ గాలి లూపుడు ఇదంతా అంగడంగడి చెప్తాను. సరే ఉడకపోసినట్టయితే జంబోలు బావాడు రవులు అంటే దేవుడే కానీ బురకలే బురక. మళ్ళీ ఒక్క జంబో పడ్డది. ఇవి పడితే జల్లి బత్త నిండుతుంది ఫ్రెండ్స్. సక్కలు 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 ఉంటాయి. కానీ తాత్పరం తీసుకోవాలి. ఇవి తాత్పరం తీసు మాత్రం తాత్పరం తీయాలి, లేకపోతే మనను ఏళ్ళు పడేస్తాయి మొత్తం. ఇవి పడతాయి అనుకున్నా, బాగా పడతాయి అనుకున్నా, జర తక్కువ పడ్డాయి. పడ్డదంటే కిలో కంపల్సరీ ఉంటుంది. ఇంకా లోపల బొచ్చల వల్ల ఉన్నాయి, బొచ్చల వల్ల చూడలే. ఎప్పుడో ఒకటి పడతానే, బాగా పడతలే ఇప్పుడు, చాలా తక్కువనే. మనం మురికెళ్ళినప్పుడు రోజోటి మా పడ్డది కానీ గ్యాస్ కట్టు కూడా పడతలేవు. గ్యాస్ కట్టు గతం కా నీళ్ళు ఎక్కేటప్పుడే పడతాయి, మురికిళ్ళప్పుడే. ఇప్పుడు పడతలేవు. ఎప్పుడో ఒకటి తప్పిదారి పడితే పడతాయి, లేకపోలేదు. అవి గ్యాస్ కట్టు పెద్ద పెద్దవి ఉన్నాయి అన్నట్టు. గ్యాస్ కట్టు పది కిలోలు అయినా కానీ ఆగుడు మహా కష్టం ఫ్రెండ్స్. వీటి వరకు అయితే అయిపోయినాయి వలలు మనవి. ఇంకో కట్టు లోపడినది, లోపల చూద్దాం, లోపల పడ్డాయి పడే పడలేదో. ఇవి మాత్రం మనకు రెండు రౌలు పడ్డాయి, కడ బురకలు పడ్డాయి. ఈ చేపలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. అన్నీ కలిసి పది కిలో అవుతాయి అనుకుంటా. బురకలు రౌలు కలిసి రౌలు ఐదు కిలో అవుతాయి, ఇవి ఐదు కిలో మా అవుతాయి. ఇక వీటికి చూద్దాం, వీటికి పడితే పడాయో. Okay friends.